Hi, welcome to Kakinada Kiran. మన స్పెన్సర్కి ఏమైంది? చూస్తారు కదా మన స్పెన్సర్ పరిస్థితి ఎలా అయిందో. ఇప్పుడు మన కాకినాడలో మన అందరికీ ఎంతో దాంతో రిలేషన్ ఉన్నటువంటి మన స్పెన్సర్ ఈరోజు క్లోజ్లో ఉంది. ఇంకా తీసేస్తున్నారని మనకు తెలిసింది. స్పెన్సర్ అందరూ వెయిటింగ్, జస్ట్ తీస్తే చాలు. ఎందుకంటే అన్ని కూడా 50% సేల్లో పెట్టేశారు. అది ఏ కారణం అన్నది మనకు తెలియదు, కానీ మొత్తం స్పెన్సర్ అయితే మాత్రం ప్రస్తుతానికి క్లోజ్లో ఉంది. మనం ఒకవేళ ఓపెన్ చేస్తే మనం కూడా అసలు లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందన్నది. ఒకసారి చూసారు కదా అందరూ ఎలా వెయిటింగ్లో ఉన్నారా. తెల్లవారుజామునే వచ్చి జనాలు అందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఓకే, మనం ఇప్పుడు స్పెన్సర్ ఎప్పుడు ఓపెన్ చేస్తారని అందరూ చాలా వెయిటింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ వెయిట్ చేస్తున్న వాళ్ళని అడుగు, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
గంట బట్టి నుంచి వెయిట్ చేస్తున్నానండి. ఇంకా షాప్ అది ఓపెన్ చేయలేదు. 50% డిస్కౌంట్ అని చెప్పేసి మార్నింగ్ అనగా వచ్చాను సార్. చూడాలి ఎప్పుడు ఓపెన్ చేస్తారు మరి. చేస్తానని చెప్పేసి కొంతమంది అంటున్నారు, చేయరని చెప్పి కొంతమంది అంటున్నారు. వెయిట్ చేస్తానండి, పర్లేదు మరి. 50% డిస్కౌంట్ కదా మరి.
చూసారా, 50% డిస్కౌంట్ కోసం ఇంకా ఎవరెవరు వెయిట్ చేస్తున్నారో చూద్దాం రండి ఒకసారి, కమాన్. ఎందుకంటే ఇది మామూలు సేల్ కాదు. యాక్చువల్ స్పెన్సర్ తీసేయడం మనకు బాధాకరంగా ఉంది, కానీ వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు చూద్దాం. సార్, మీరు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు?
క్లియరెన్స్ సేల్ ఉందని పొద్దున్న 8 గంటలకు వచ్చామండి. 8 గంటల నుంచి మరి తీస్తారో తెలియట్లేదు, అలా వెయిటింగ్ చేస్తూనే ఉన్నాం అలాగా.
చూసారా, వీళ్ళందరూ ఫ్యాన్స్, స్పెన్సర్ ఫ్యాన్స్. ఉన్నప్పుడు అలాగే ఉన్నారు, మూసేటప్పుడు కూడా అలాగే ఉన్నారు. అది స్పెన్సర్ అంటేని. For more updates please follow to Kakinada Kiran.